Unicorn బాగాలేదని చెప్పేసి చాలామంది అన్న.
సిక్స్టీ టెస్ట్ రైడ్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఇది six months old bike. So B S four యూనిఫా unicorn ఎలా ఉంటుంది? వారే వా, అంత పీక్స్ కాదు కానీ.
నాకు సెల్ఫ్ ఆగిపోవడం
సో మీకు మైలేజ్ ఎంత వస్తుందండి ఈ బండి?
మా మైలేజ్ వచ్చేసరికి
ఆర్పిఎం ఎక్కువగా రైజ్ అవుతుంది. Hi friends, welcome to Neelu arts. ఈరోజు మనం మన ఛానల్కి ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదాం. అదేంటంటే యూనికార్న్ వన్ సిక్స్టీ, ఇంతకుముందు అయితే వన్ ఫిఫ్టీ ఉండేది కదా, ఇప్పుడైతే మనకి వన్ సిక్స్టీ వచ్చింది. సో ఈ బిఎస్ సిక్స్ యూనికార్న్ బాగాలేదని చెప్పేసి చాలామంది అన్నవైతే నేను విన్నాను. సో కొంతమంది కామెంట్ సెక్షన్లో కూడా ఇంతకుముందు బిఎస్ ఫోర్ యూనికార్నే బాగుండేది, బిఎస్ సిక్స్ యూనికార్న్ బాగాలేదని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే నేను ఈ బిఎస్ సిక్స్ యూనికార్న్ నిజంగా బాగాలేదా అని చెప్పేసి చెప్పాలంటే నేను జస్ట్ ఏదో షోరూమ్కి వెళ్ళి ఓ బండి తీసుకొని వచ్చేసి అది బాగాలేదని చెప్పడం కంటే ఆ బండిని ఒక ఐదు ఆరు వేల కిలోమీటర్లు యూజ్ చేసినటువంటి యూజర్ రివ్యూని అయితే మనం తెలుసుకుందాం. సో ఓనర్షిప్ రివ్యూస్ మనం చేస్తున్నాం కదా, నా యూనికార్న్ ఓనర్షిప్ రివ్యూ చేయండి అని చెప్పేసి బ్రదర్ మనకు ఆపర్చునిటీ ఇవ్వడం అయితే జరిగింది. బ్రదర్ మీ పేరండి?
నా పేరు బిబా బిందు అండి.
బివా బిందు గారు. సో బ్రదర్ అయితే కాలేజీలో ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ టైం అయితే మనకి ఇచ్చారు.
గైస్, మనం Unicorn one sixty test ride అయితే చేస్తున్నాం అనమాట. సో ఇది సిక్స్ మంత్స్ ఓల్డ్ బైక్, ఐదు వేల ఎనిమిది వందలు అయితే తిరగడం జరిగింది. ఈయన ఒక స్టూడెంట్. సో దీంట్లో మనకి సింగిల్ గేర్ షిఫ్టర్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకి ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది. సో ఈ బ్రేకింగ్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, సో పవర్ ఏ విధంగా ఉంది అనేది ఒకసారి టెస్ట్ చేద్దాం. వారెవ్వా, సూపర్ పవర్ అండి, సూపర్ పవర్ ఉంది. విత్ ఇన్ సెకండ్స్లో జీరో టు సిక్స్టీకి వెళ్ళిపోతుంది అనమాట. సో అదే సెకండ్స్లో సిక్స్టీ టు జీరోకి వస్తే మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. చూద్దాం పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో. నేను బిఎస్ సిక్స్ యూనికార్న్ అయితే పాడేరులో నడిపాను. సో బిఎస్ ఫోర్ యూనిఫా యూనికార్న్ ఎలా ఉండేదంటే కొంచెం రిజర్వ్డ్గా కంజెస్టెడ్గా ఉండేదన్నమాట. సో త్రోటల్ ఓపెనింగ్ బిఎస్ సిక్స్లో అయితే సూపర్ ఉంది. అరే వా, సో చాలా లైట్ ఉందన్నమాట ఈ బండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో వాహనం ఉన్న ప్రతి ఒక్కరిని వేధించే సమస్య అధికంగా పెరుగుతున్న పెట్రోల్ ధరలు. వాహనం లేని వారిని కూడా వేధించే సమస్య వాహనం నుంచి వచ్చే పొల్యూషన్. సో వాహనం నుంచి వచ్చే పొల్యూషన్ తీసేసి వాహనం యొక్క మైలేజ్ పెంచేటటువంటి చక్కని పరిష్కారం N R carbon antidote. N R carbon antidote use చేయడం వల్ల మీ వాహనం యొక్క కంబషన్ ఛాంబర్లో ఉండే పౌడర్ కార్బన్లు పూర్తిగా పోయి మీ వాహనం యొక్క మైలేజ్ అయితే పెరుగుతుంది. ఈ ప్రోడక్ట్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్ నందు అయితే సంప్రదించగలరు. అందరికీ నమస్కారం, thank you.
సిటీలో ఏ విధంగా దీన్ని హ్యాండిల్ చేయొచ్చు చూద్దాం. సో సిటీలో ఈజీగా సెవెంటీలో వెళ్ళి కంట్రోల్ చేయగలం లేదు చూద్దాం. సెవెంటీ ఎయిటీలో సెవెంటీలో వెళ్తున్నాను నేను. సో కార్నరింగ్ వచ్చింది.
కార్నర్లో కూడా చాలా బాగుంది బండి, చాలా లైట్ ఉంది, చాలా బాగా కంట్రోల్ అవుతుంది. సో ఓవరాల్గా నేను యూనికార్న్ ఏదో అనుకున్నాను కానీ వారే వా, కంట్రోలింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్, అసలు అల్టిమేట్ అంటే అల్టిమేట్ అని చెప్పుకోవచ్చు. సో ఇదే ఇదే కావాలన్నమాట బండికి. సో ఇనీషియల్ త్రోటల్ రెస్పాన్స్, అలాగే మనం బ్రేక్ కొట్టేటప్పుడు చప్పున ఆగాలంతే. ఇనీషియల్ త్రోటల్ రెస్పాన్స్ చాలా బాగుంది. సిక్స్టీ టు జీరోకి ఎలా వస్తుందో చూద్దాం. మరీ అంత పీక్స్ కాదు కానీ పర్లేదు. అరే వా సూపర్. బిఎస్ సిక్స్ బండి బాగాలేదు, బిఎస్ సిక్స్ యూనికార్న్ బాగాలేదు అని చాలామంది అనడం జరిగింది. అదంతా ఫేక్. ఈ బండి ఒకసారి వాడు ఒక్కసారి టెస్ట్ రైడ్ చేయండి, అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ఈ బండి ఓనర్షిప్ రివ్యూ కూడా ఇప్పుడైతే మనం చూద్దాం. బ్రదర్ దగ్గర అయితే తీసుకుందాం ఓనర్షిప్ రివ్యూ.
బ్రదర్, మీరు ఈ బైక్ ఎప్పుడు తీసుకున్నారండి?
నేను ఈ బైక్ తీసుకొని సిక్స్ మంత్స్ అవుతుంది సార్.
ఓకే, ఎంత తిరిగారు ఇప్పటివరకు ఈ బండి?
Five thousand eight hundred sir మొత్తం.
ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ తిరిగారు. సో ఈ బైక్ ఎంత తీసుకున్నారు మీరు?
One lakh twenty five thousand five hundred sir.
Okay, one lakh twenty five thousand five హండ్రెడ్కి. దీంట్లో మీకు గేర్ షిఫ్ట్ చేసేటప్పుడు అంటే నాకైతే అనిపించింది జస్ట్ హార్డ్గా ఉందన్నమాట, కొంచెం సౌండ్ అయితే వస్తుంది, స్మూత్గా అయితే గేర్ షిఫ్ట్ అవ్వట్లేదు.
అవ్వలేదు సార్.
అది కరెక్టేనంటారా లేదంటే?
కరెక్టే సార్, కరెక్టే సార్. ఎందుకంటే గేర్ కూడా బాగా స్ట్రక్ అవుతుంది. గేర్ స్ట్రక్ అయితే బాగా అవుతుంది, కొంచెం చూసుకోండి యూజర్స్.
ఓకే, నెక్స్ట్ ఏంటంటే దీంట్లో ఇంకా మీకు నచ్చనటువంటి అంశం ఇంకేంటండి యూనికార్న్లో?
ఎందుకంటే ఇప్పుడు వరకు వచ్చింది మనకి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ డిజిటల్ లేదండి. కనీసం సెమీ డిజిటల్ ఇచ్చినా బాగుండేది ఈ ప్రైజింగ్కి.
ఓకే, కొంచెం కూడా డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అనేది లేదండి, మొత్తం కూడా ఎనలాగ్లోనే ఉంటుంది అనమాట. ఆర్పిఎం మీటర్ ఎనలాగ్లో ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఓడోమీటర్ కూడా ఎనలాగ్లో ఉంది, అలాగే ట్రిప్ మీటర్ కూడా ఎనలాగ్లోనే ఉంది, స్పీడోమీటర్ కూడా ఎనలాగ్లోనే ఉంది, అలాగే ఫ్యూయల్ గేజ్ కూడా ఎనలాగ్లోనే ఉంది. సో మొత్తం కూడా ఎనలాగ్ సిస్టమ్ అనమాట. One one lakh twenty six thousand rupees పెట్టినటువంటి ఒక బైక్ ఇప్పుడైతే వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వరకు కూడా అయిపోయింది. సో ఈ బైక్ అయితే మనకి ఎనలాగ్లో రావడం అయితే అంత కాన్ అనే చెప్పుకోవచ్చు అనమాట దీన్ని. So next handle bar console తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి పాజింగ్ స్విచ్ ఉంది, హై బీమ్, లో బీమ్, అలాగే టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఉంది. సో హార్న్, అలాగే రైట్ సైడ్ తీసుకున్నట్టయితే ఇంజిన్ కిల్ స్విచ్ అనమాట, ఇంజిన్ కిల్ స్విచ్. అలాగే ఇక్కడ సెల్ఫ్ స్టార్ట్ కూడా మనకు ఉంది. సో బ్రదర్, ఈ బైక్ బ్రేకింగ్ ఎఫిషియన్సీ మీకు ఎలా అనిపిస్తుంది అండి? బ్రేక్
ఫ్రంట్ బ్రేకింగ్ అయితే సూపర్గా ఉంది సార్. ఏబిఎస్ అయితే ఉంది కాబట్టి ఏబిఎస్ చాలా ముఖ్యంగా ఉంది. బ్యాక్ బ్రేక్ వచ్చేసరికి బ్యాక్ బ్రేక్ కూడా ఏబిఎస్ ఇచ్చిన బాగుండేది ప్రైజింగ్కి, కానీ పనిచేస్తుంది బాగానే. డ్రమ్ కూడా బాగానే ఉంది.
ఫ్రంట్ బ్రేక్ కొడితే బ్యాక్ బ్రేక్ అనేది లిఫ్ట్ అయిపోకుండా ఆర్ఎల్పి సెన్సార్ అని ఒకటి ఇవ్వాలి. సో అదైతే దీనికి ఇవ్వలేదు. ఈవెన్ మనకి పల్సర్లో వన్ ఫిఫ్టీలో అయితే ఆర్ఎల్పి సెన్సార్ అనేది కనిపిస్తుంది. సో దీంట్లో మనకి ఆర్ఎల్పి సెన్సార్ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఇంతకుముందు సిబి అని ఉండేదన్నమాట ఇక్కడ యూనికార్న్కి, ఇప్పుడైతే అది సిబి తీసేసి డైరెక్ట్ ఆ యూనికార్న్ మాత్రమే ఉంది. అంటే సిటీ బైక్ కాకుండా ఇది స్పోర్ట్స్ సెగ్మెంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో దీని యొక్క పవర్ని పెంచి మనకి ఇది సిబి అనేది అయితే తీస్తారనమాట. ఇంతకుముందు commuter bike, city bike, city commuting పర్పస్లో అయితే యూనికార్న్ యూస్ చేయడం అయితే జరిగేది. ఇప్పుడైతే మనం దీన్ని క్రూజింగ్ కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే నేను దీని సిట్టింగ్ కంఫర్ట్ అయితే చూశాను. సిట్టింగ్ కంఫర్ట్ మీకు ఎలా అనిపించిందండి?
చాలా బాగుంది సార్. సిట్టింగ్ కంఫర్ట్ అయితే ఏం కంప్లైంట్స్ లేవు, చాలా బాగున్నాయి సిట్టింగ్, చాలా బాగుంది.
సిట్టింగ్ కంఫర్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, చాలా కుషనీగా ఉంది. సస్పెన్షన్ ఎలా అనిపిస్తుందండి? గోతుల్లో పడిన గోతుల్లో పడి
సస్పెన్షన్ సూపర్, ఇంకా చెప్పడం అవసరం లేదు. పొయ్యిల కల్లా ఏం తెలియట్లేదు అసలు,
గోతుల్లో పడినా అసలు తెలియట్లేదు, నిజమే.
తెలియట్లేదు.
నెక్స్ట్ బ్రేకింగ్ ఎఫిషియన్సీ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఫ్రంట్ సైడ్ అయితే డిస్క్ బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది, అది కూడా విత్ ఏబిఎస్, చూసారు కదా. సో నెక్స్ట్ ఇది ఫ్యూల్ ఇంజెక్షన్ వేరియంట్తో వచ్చింది కదా. సో మార్నింగ్ స్టార్టింగ్ ట్రబుల్ ఏమైనా ఇస్తుందా చలికాలంలో?
లేదు సార్, లేదు సార్, చలికాలంలో స్టార్టింగ్ ట్రబుల్ ఏం లేదు. కానీ ఒక్కొక్కసారి అయితే నాకు సెల్ఫ్ ఆగిపోవడం అయితే జరిగింది మధ్యలో. అప్పుడు కిక్ కూడా ఉంది, కానీ కిక్ చాలా హార్డ్గా ఉంటుంది దానికి.
కిక్ అయితే చాలా హార్డ్గా ఉంటుంది. ఓకే ఓకే కిక్ స్టార్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇది ఒక మంచి ఆప్షన్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇదే ఇంజిన్ మనకి ఎక్స్ బ్లేడ్లో కూడా ఇప్పుడు అయితే మనకి అవైలబిలిటీలో ఉందన్నమాట. సేమ్ ఇంజిన్ అని, కాకపోతే ఎక్స్ బ్లేడ్ యొక్క ఏరోడైనమిక్స్ వేరు, ఈ బైక్ యొక్క ఏరోడైనమిక్స్ వేరు. సో మీకు మైలేజ్ ఎంత వస్తుందండి ఈ బండి?
మా మైలేజ్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ వస్తుంది సార్, వచ్చేస్తుంది ఫిఫ్టీ సెవెన్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఫిఫ్టీ సెవెన్ ఖచ్చితంగా. ఓకే, ఎన్ని సర్వీసింగ్లు అయ్యాయండి ఈ బండి?
టూ సర్వీసెస్ అయిపోయాయండి, టూ సర్వీసెస్ కంప్లీట్ అయిపోయాయి.
టూ సర్వీసెస్ కంప్లీట్ అయిపోయినాయి. ఓకే, ఎంత ఎంతకి వెళ్ళారు మీరు?
ఫస్ట్ సర్వీస్ అయితే నాకు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి వెళ్ళాను. సెకండ్ సర్వీస్ అయితే five five thousand one hundred two హండ్రెడ్కి వెళ్ళాను.
ఓకే, మీ వెయిట్ ఎంత ఉంటుందండి మీరు వెయిట్?
మా వెయిట్ ఫిఫ్టీ టూ అండి.
ఇతను ఫిఫ్టీ టూ వెయిట్ అనమాట. మీరు ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతున్నారు ఈ బండి.
ఈజీగా చేయగలుగుతాను,
ఓకే, మీ హైట్ కూడా నాకంటే కొంచెం హైట్ తక్కువగానే ఉన్నారు మీరు, అయినప్పుడు కూడా కాలు ఈజీగా ఒకసారి ఎక్కండి ఎక్కండి మీరు ఈజీగానే హ్యాండిల్ చేయగలుగుతున్నారు కదా ఈ బండి.
ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాను.
ఓకే, స్పీడ్ బ్రేకర్ల దగ్గర కింద గ్రౌండ్ క్లియరెన్స్ ఎలా ఉంది? స్పీడ్ బ్రేకర్ల దగ్గర కింద
చాలా బాగుంది సార్, అసలు తగ తగలడం అయితే లేదు సార్, అసలు తగలడం లేదు సార్, ఎంత పెద్ద స్పీడ్ బ్రేక్ అయినా తగలడం లేదు.
స్పీడ్ బ్రేకర్ల దగ్గర తగలడం లేదు. ఓకే, దీంతో లాంగ్ రైడ్ ఎక్కడికైనా వెళ్ళారా మీరు ఇప్పటి వరకు?
లంసింగ్ ఒకసారి వెళ్ళానండి, లంసింగ్ ఈజీగా ఎక్కిపోయింది సార్.
లంబసింగ్ ఘాటు ఈజీగా ఎక్కిపోయింది,
థర్డ్ గేర్లో కూడా బండి ఎక్కింది సార్, ఎక్కింది సార్, బండి ఎక్కింది.
థర్డ్ గేర్లో కూడా ఈజీగా ఎక్కిపోయింది. ఓకే, బాగానే ఉంది. నేను పవర్ కూడా చెక్ చేశాను. లైటింగ్ ఎలా ఉంది? లైటింగ్
లైటింగ్ అయితే మనకి బాగుంది సార్, కానీ ఒక్క కాన్ దీంట్లో యాడ్ చేస్తాను ఏంటంటే ఈ పాటికి ఎల్ఈడి కూడా ఇచ్చేయాలి. ఎల్ఈడి కూడా లేదు, హాలోజన్ ఇవ్వడం జరిగింది. హాలోజన్ కూడా బాగానే పనిచేస్తుంది night, not bad.
పర్లేదు, not bad. Okay, ten out of ఎన్ని మార్కులు ఇస్తారు మీరు లైటింగ్ అయితే?
ఎయిట్ ఇస్తాను sir, eight Eight.
Eight lighting. Okay, దీంట్లో టైర్లు కూడా మనకి ఎంఆర్ఎఫ్ టైర్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. Hundred by ninety eighteen inches tubeless టైర్లు అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఎఫ్ జాపర్ టైర్లు అనమాట ఇవి. Eighty by hundred eighteen inches tubeless tyre అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగింది.
సో టర్న్ ఇండికేటర్స్ కూడా మనకి హ్యాలోజన్లోనే లభిస్తున్నాయి. సో క్లచ్ ఎలా ఉందండి మీకు? క్లచ్ హార్డ్ ఉందా, స్మూత్ ఉందా?
స్మూత్ ఉంది, క్లచ్ ప్రాబ్లం ఏం లేదు.
స్మూతే ఉంది అన్నమాట. ఆర్పిఎం ఎక్కువగా రైజ్ అవుతుంది బండి స్టార్ట్ చేసేటప్పుడు అని చెప్పేసి ఎక్కువ మంది దీన్ని అయితే చూస్ చేసుకోకపోవడం జరిగింది. అంటే చాలామంది అదే నోటీస్ చేస్తున్నారు అనమాట. దీనిలో ఉండే పెద్ద మైనస్ ఏంటంటే ఆర్పిఎం ఎక్కువలో స్టార్ట్ అవుతుందని చెప్పేసి. ఇదిగోండి, కోల్డ్ స్టార్ట్లో అయితే మనకి రెండు వేలు దాటి అయితే స్టార్ట్ అవుద్ది. ఇప్పుడైతే మనం కొంచెం బండి తిరిగేసి ఉన్నాం కాబట్టి పన్నెండు వందలు పదమూడు వందల ఆర్పిఎంలో అయితే ఉందన్నమాట. No problem.
ఓకేనా గైస్, యూనికార్న్ వన్ సిక్స్టీకి సంబంధించి రివ్యూ అయితే చూశారు కదా. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు బ్రదర్కి అయితే చాలా thanks చెప్తున్నాను Neelu arts YouTube channel తరఫున. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, thank you.